Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
కె యాచేంద్ర గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా శ్రేయోభిలాషులకి, మా తాతగారి అభిమానులకి, వెంకటగిరి పౌరులకి, మీడియా వాళ్ళకి అందరికీ నేను శిరస్సును ఉంచి నమస్కరిస్తున్నా. మా తాతగారు స్వర్గస్థులయ్యి దాదాపు పదహైదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పది జూన్ మాసంలో వారు స్వర్గస్థులయ్యారు. పదహైదు సంవత్సరాలు అవుతున్నా ఇంకా వారి పైన అభిమానం ఇంతమంది పెట్టుకొని పిలవంగానే వారి జన్మ జయంతి అనాలా, ఇప్పుడు జన్మదినం అనలేము కాబట్టి జయంతి స కార్యక్రమానికి ఇంతమంది వారు స్వ ఇంటి సొంత కార్యక్రమాలను కూడా వదులుకొని రా వచ్చినందుకు నేను చాలా వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మర్చిపోలేను. ఈ జయంతి కార్యక్రమాలు మా తాతగారు చనిపోయినప్పటి నుంచి ఒకటో సంవత్సరం నుంచి కొందరు మా శ్రేయోభిలాషులను కలిసి చేస్తూ వచ్చాం. దాదాపు పదహైదు సంవత్సరాలు. కొన్ని సంవత్సరాలు ఇది నవంబర్ నెలలో వస్తుంది కాబట్టి వర్షాభావం పరిస్థితి వల్ల ఒక విధంగా, అనుకూలించినప్పుడు మరొక విధంగా చేస్తున్నాం. అంతేగాని ఇది ఈ కార్యక్రమానికి ఎటువంటి వేరే కోణాలు లేవు. ఈ కార్యక్రమం తాతగారి జయంతి అనేది ఆ స్టాచ్యూ పెట్టిన రోజు నుంచి, స్టాచ్యూ కూడా ఈ వెంకటగిరి ప్రజలందరూ కలిసి పెట్టిందే. ఎందుకంటే మా తాతగారు ఎప్పుడు ఒకటే ఆయన నమ్ముకునేది, వెంకటగిరి ఉన్నంత వరకే మాకు మర్యాద, మేము వెంకటగిరిలో ఉన్నంత వరకే మాకు మర్యాద అని చెప్పేవారు. మాకు వారు చెప్పింది ఒకటే, ఏ రోజుకి వెంకటగిరి వదలొద్దు, వెంకటగిరి వదిలితే మనకు మర్యాద ఉండదు, వెంకటగిరి బాగు కోసం మేలు కోసం మనం సావశక్తిలా ప్రయత్నించాలా, మనకి ఎంత కష్టం వచ్చినా ఈ ఊరి ఏర్పాటైనప్పటి నుంచి మా తా మన తాతలు ముత్తాతలు అందరూ అవసరమైతే ప్రాణత్యాగాలు కూడా యుద్ధాల్లో చేశారు. కానీ కాబట్టి ఈరోజు వెంకటగిరి కోసం మన వంతు వెనకాడకుండా ఖచ్చితంగా మనం చేయాలా అనేది వారు మాకు చిన్నప్పటి నుంచి చెప్పేవారు. దాంతోపాటు అబద్ధం ఆడరాదు, ఎవరికి నొప్పి కలిగించినా మృదువుగా నిజమే చెప్పాలి కానీ ఎన్నడూ అబద్ధం చెప్పకూడదని వారు వారు నమ్మిన సిద్ధాంతం అది. రెండోది, మా కుటుంబం ఇంత మాత్రం ఉన్నామంటే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి దయ కూడా వారి వల్లే వారి వందో జయంతి ఈ సంవత్సరం ఆ వారి దయ కూడా మా పైన ఇంతవరకు ఉందంటే అది మా తాతగారు చేసిన పుణ్యమే. కాబట్టి మేము మా కుటుంబం వారిని ఎన్నటికీ మర్చిపోలేము. వారు ఎప్పుడు వారు వెంకటగిరికి చేసిన సేవ ఇంతమంది గుర్తుపెట్టుకున్నారంటే దానికి మేము మా కుటుంబం అంతా, నేను కానీ మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కానీ మా ఇతర కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటాం. వారు చెప్పిన సిద్ధాంతం ఏదైతే వెంకటగిరి బాగు కోసం సర్వదా పాటుపడాలని వారు చెప్పిన సిద్ధాంతం మేము మర్చిపోము. మా శక్తి ఉన్నంత వరకు వెంకటగిరి ప్రాంతం అభివృద్ధి కోసం మేము మా శక్తితో కృషి చేస్తామని ఈ సందర్భంలో హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.